స్టూడెంట్ ఇన్ఫో సైట్లో SA2 marks entry చేయడానికి ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ SA2 marks ఏ విధంగా ఎంటర్ చేయాలనేది పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం దీనికి సంబంధించి స్టూడెంట్ ఇన్ఫో సైట్ ఓపెన్ చేయాలి. studentinfo.ap.gov.in ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత డిపార్ట్మెంట్ లాగిన్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ యూజర్ ఐడి వద్ద మన యొక్క డైస్ కోడ్, పాస్వర్డ్, ఈ క్యాప్చా కూడా ఇచ్చేసేసి ముందుగా మనం ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ సైట్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం CC మార్క్స్లోకి వెళ్ళాలి. ఇక్కడ మనకి SA2 services అని చెప్పి SA2 marks ఎంట్రీని ఎనేబుల్ చేశారు. దీంట్లో మనం ఎప్పటిలాగానే ముందుగా మనం తరగతిని సెలెక్ట్ చేసుకుంటాం, నెక్స్ట్ సెక్షన్ సెలెక్ట్ చేసుకుంటాం, నెక్స్ట్ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకొని గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే ఆ తరగతి, ఆ సెక్షన్, ఆ సబ్జెక్టులో ఉన్న అందరు విద్యార్థులు ఇక్కడ మనకి కనిపిస్తారు. ఇక్కడ మనం ఏ విద్యార్థులకైతే మార్క్స్ని ఎంటర్ చేయాలనుకుంటున్నామో ఆ సీరియల్ నెంబర్కి ఎదురుగా ఆ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ అటెండెన్స్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి సామర్థ్యాలు అనేవి ఇది CBA 3 మోడల్లో పెట్టారు కాబట్టి ఈ CBA పద్ధతిలో మనం మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ వచ్చేసరికి ఈ మొదటిది అవుతుంది, ఈ రెండోది వచ్చేసరికి ఫ్రీ రెస్పాన్స్ క్వశ్చన్స్ ఉంటాయి కదా అదనమాట. ఈ విధంగా మనం రెండుగా ఈ 30 వచ్చేసరికి మనకి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, ఇది 20 అనేది ఫ్రీ రెస్పాన్స్ క్వశ్చన్స్ అవుతుంది. ఇవి రెండు ఇచ్చేసేసి కిందకు వచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనకి ఇన్సర్టెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి ఈ విధంగా చూపిస్తే మనకి మార్క్స్ ఎంట్రీ అనేది 100% నమోదు అవుతున్నట్లు లెక్క. కాబట్టి ఈ విధంగా అన్ని తరగతులకు సంబంధించి, అన్ని సెక్షన్స్ సంబంధించి, అన్ని సబ్జెక్ట్స్ ఈ విధంగా SA2 మార్క్స్ని ఈ విధంగా స్టూడెంట్ ఇన్ఫో సైట్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది.